Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
Basavaraju Seenanna నాకు 2009 నుంచి పరిచయం. సీనన్న సేవా గుణం గురించి, ఆయన మంచితనం గురించి నేను స్వయంగా చూసింది, చాలామంది ద్వారా విన్నది కూడా ఉంది. ఏదైనా చేయాలనేటువంటి ఒక తపన, అది బ్రాహ్మణులకే కాదు, ప్రయారిటీ బ్రాహ్మణులైనా పేదవాడు ఎక్కడున్నా, కష్టాలు ఎవరున్నా, బాధల్లో ఎవరున్నా వాళ్ళకి తనకు తోచిన సహాయం అందించాలి అనేటువంటి గొప్ప పెద్ద మనస్సు ఉన్నటువంటి వ్యక్తి బసవరాజు సీనన్న. సరే, రాజకీయాల్లోకి వచ్చారు, చాలా పోగొట్టుకున్నారు. తర్వాత రాజకీయాల ద్వారా ఏదో సాధించాలనో లేదో సంపాదించాలనో కన్నా సేవ చేయాలనేటువంటి సంకల్పంతో రాజకీయాల్లోకి వచ్చి, సరే అయినప్పటికీ కూడా తన యొక్క సేవా గుణాన్ని ఎక్కడా కూడా మిస్ కాకుండా దాన్ని కొనసాగించడం అనేది నిజానికి చాలా గొప్పతనం. ఇవాళ సమాజంలో స్వార్థం అనేది, నాకేంటి అనేది, నా కుటుంబం ఏంటి అనేది దానికి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ప్రస్తుత సమాజం. ఒకనాడులాగా సమాజానికి
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ గ్రూప్ అంబిషన్.
ఏదైనా చేయాలనో, సమాజంలో అందరూ సుఖంగా ఉండాలనో, అందరూ బాగుండాలనో, అందరూ మంచి జరగాలనో లేదు. చాలామంది అంటుంటారు కదా, దేవుడి దగ్గరికి పోతే మొక్కునేది నాకేం చేస్తామనే తప్ప సమాజం బాగుండాలని మొక్కున్నటువంటి వాళ్ళు లేరని. కానీ ఇవాళకి కూడా అక్కడో ఇక్కడో అప్పుడో ఇప్పుడో మనకి బసవరాజు సీనన్న లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు కాబట్టి సమాజం ఇవాళకి ధర్మం మీద, న్యాయం మీద నడుస్తుందనేటువంటి నమ్మకం ఉంది. లేకుంటే ఇప్పటికే మనం చూస్తున్నాం ఏం జరుగుతుందో చూస్తున్నాం, ఆస్తుల గురించి కొట్లాటలు చూస్తున్నాం, భర్తల్ని భార్యలు మోసం చేయటం గురించి చూస్తున్నాం, అన్నని తమ్ముడు హత్య చేయటం గురించి చూస్తున్నాం, ఆస్తి కోసం తండ్రిని తల్లిని కూడా హత్య చేస్తున్న కోకొల్లల సంఘటనలు రోజు పేపర్ చూస్తే మనకు కనపడేవి అవే.
కానీ ఇది కాపాడాలి, ఈ ధర్మం కాపాడాలి, న్యాయం నాలుగు పాదాల మీద నడవాలి, సమాజంలో అందరూ సుఖశాంతులతో ఉండాలి, దాంట్లో మనం ఉండాలి అనుకోవాలి తప్ప నేనే బాగుండాలి, నా కుటుంబమే బాగుండాలి, మిగిలిన ఏమైపోయినా పర్వాలేదు అని కోరుకునే వాళ్ళు ఎవరు వృద్ధిలోకి వచ్చారని అయితే నేను నమ్మను, విశ్వసించను, దానికి గౌరవం కూడా లేదనుకుంటా. కాబట్టి అలాంటి వ్యక్తుల కలయిక ఇది అని నేను భావిస్తున్నా. సమాజం బాగుండాలని, సమాజం బాగుంటే దాంట్లో నేను ఒకళ్ళుగా ఉంటానని, ఆ రకంగా సమాజంలో అందరూ బాగుండాలని కోరుకునేటువంటి మన కలయిక ఇలాగే కొనసాగాలని నేను మనసా వాచా కర్మన నమ్ముతున్నా. కాబట్టి ఇందాక బసవరాజ్ సారన్న, సీనన్న రెండు విషయాలు చెప్పాడు. నిజానికి మంచి చెడు అనేది కులంతో కూడా ఉండదు, న్యాయం అన్యాయం అనేది కులంతో కూడా ఉండదు, నీతి అవినీతి అనేది కులంతో కూడా ఉండదు. కాబట్టి కాకపోతే ఒకటి మాత్రం చెప్తా నేను, ఒక సేవ చేయాలనేది, మంచి చేయాలని, నిబద్ధతగా ఉండాలని, నీతిగా ఉండాలనే దాంట్లో మెజార్టీ మనం ఉంటాం, 100% ఉంటాం. అది పొల్యూట్ అవుతుంది ఇవాళ క్రమంగా. చుట్టుపక్కల సమాజం యొక్క ప్రభావం కావచ్చు, చుట్టుపక్కల యొక్క ఇతర సామాజిక వర్గాల ప్రభావం కావచ్చు, అది దారి తప్పకూడదు. ఎందుకంటే ఇప్పటిదాకా ఎవరికైనా మేలు చేయాలనే స్వభావం ఉన్నటువంటి వర్గం, ఎవరికైనా న్యాయం చేయాలని అనుకున్నటువంటి ఆ జీన్స్లో, ఆ డిఎన్ఏలో ఉంది. ఆ డిఎన్ఏ నుంచే ఇవాటికి ఇంటి పేరు కస్తూరి వారి ఇంట్లో గబ్బిలాల కంపులాగా మనకు ఉండొచ్చు, కానీ మనకి ఇప్పటికీ ఇంటి పేరు కస్తూరి వారు అంటే వీళ్ళు మంచోళ్లే కాదు, ఇంట్లోకి వస్తే మన దగ్గర ఆర్థికంగా పరిస్థితి బాలా, ఎందుకంటే కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయని మనం చేసిన దానికి ఏంటంటే మనం అందరికీ దాన ధర్మాలు లేకుంటే ఇంకోటో ఇంకోటో చేసి చివరికి ఇలా అయిపోయినాం. సీనానికి కూడా వర్తిస్తుంది ఆ హెచ్చరిక, నేను చేసే హెచ్చరిక సీనానికి కూడా వర్తిస్తుంది. ఎందుకంటే దాన ధర్మాలు చేయాలి, ఎవరికి చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎందుకు చేయాలి, దానివల్ల ఎవరికి ఉపయోగం, ఎవరికి ఉపయోగం లేదు, ఎవరికి మేలు జరుగుతుంది, ఇవన్నీ కూడా లెక్కలేసుకోవాల్సినటువంటి సమయం సందర్భం. కాబట్టి మన ఇవాళకి మనకి విలువ ఉంది. ఎందుకుందంటే ఇవాళ తరతరాల నుంచి మానవ సమాజం ఆవిర్భావం తర్వాత జరిగినటువంటి అనేక తరాల నుంచి కూడా ఆ విలువ ఉంది. ఎందుకంటే కొంత నిబద్ధతగా ఉంటారనో, నమ్మకంగా ఉంటారనో, నీతిగా ఉంటారనో, నిజాయితీగా ఉంటారనో నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేసుకోకూడదు అనేటువంటిది ప్రథమంగా నేను నమ్ముతున్నా, మీరందరూ కూడా నమ్మాలని మనసా వాచ కోరుకుంటున్నా నేను. కాబట్టి ఆ రకంగా ఒకటి ఐక్యత, రెండు మనకున్నటువంటి పేరు ప్రతిష్టలు, మనకున్నటువంటి గొప్పతనం. ఇవాళ ఇవాళ జనాభా ప్రాతిపదికన సమాజం నడుస్తుంది. ఎవరి జనాభా ఎంత అనేటువంటి సమాజం నడుస్తుంది. జనాభా ప్రాతిపదికని కాదని మనకి విలువ ఎందుకు వస్తుందో గమనించాలి. మనం ఎందుకు విలువ ఇస్తున్నారో గమనించాలి. ఓట్ బ్యాంక్ politics లో కూడా ఇవాళకి మనకి ఒక విలువ ఇస్తున్నారు. రాజకీయ పార్టీలు కావచ్చు, సమాజం కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఎవరైనా కానీ ఆ విలువ ఎందుకు ఇస్తున్నారు? ఆ విలువ ఇవ్వడానికి ఉన్నటువంటి ప్రాతిపదిక ఏంటి? ఆ విలువ సంపాదించడానికి ఎన్ని వందల సంవత్సరాలు పట్టింది? ఆ విలువను ఎట్లా కాపాడుకోవాలి అనేటువంటిది మన ముందున్నటువంటి కర్తవ్యం. దానికి ఐక్యత అవసరం. ఆ రకంగా ముందుకు సాగాలని ఎప్పుడు ఏది అవసరం వచ్చినా నా వంతు కర్తవ్యంగా నేను నిర్వర్తిస్తానని ప్రతిజ్ఞ చేస్తూ ముగిస్తున్నా.
ఒక మంచి కార్యక్రమం ఈరోజు మనకు కనపడుతుంది. బ్రాహ్మణ సమాజం రోజు రోజుకు సమాజంలో పూర్తిగా అట్టడుకు నెట్టివేయబడుతున్నటువంటి తరుణంలో మా జనాభా దామాషా ప్రకారం మాకేంటి అనే ఒక ప్రశ్న సంక్షేమం కావచ్చు, రాజకీయపరమైనటువంటి అంశాల్లో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మనం ఒక పోరాట రూపంలో, ప్రశ్నల రూపంలో మీరు ముందుకు తీసుకొచ్చేటువంటి ఈ కార్యక్రమం చాలా చక్కటి కార్యక్రమం. బసవరాజు సీనన్న నాకు చాలా ఏళ్లుగా పరిచయం. 2009లో చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు ఆ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీలో అన్న చాలా క్రియాశీలకంగా పనిచేస్తూ ఉండేవాడు. అప్పుడు నేను మీడియా రంగంలో ఉన్న ఆ మీడియా రంగంలో ఆ పార్టీ బీట్ చూస్తున్నటువంటి క్రమంలో అన్నగారితో నాకు చాలా సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉండేవి. అప్పటి నుంచి ఇప్పటి వరకు మొన్న సార్ చెప్పినట్టుగా కరోనా సమయంలో బసవరాజు శ్రీనివాస్ గారు చేసినటువంటి సేవలు మనమే కాదు, అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు కూడా పెద్ద స్థాయిలో ప్రశంసించినటువంటి పరిస్థితి ఉంది. కరోనా సమయంలో ఒకరిని ఒకరు తాకేటువంటి పరిస్థితి లేనటువంటి క్రమంలో, ఒకరు చనిపోతే కూడా ఒకరు దగ్గరకు వచ్చేటువంటి అవకాశం లేనటువంటి సందర్భంలో కూడా వారు ఎంతో పెద్ద మనసుతోటి ఈ సహాయ సహకారాలు అందించేటువంటి కార్యక్రమం ఏదైతే తీసుకున్నారో దానికి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలపాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి వ్యక్తి ఈరోజు బ్రాహ్మణ సమాజం కోసం ఒక సమన్వయకర్తగా ముందుండి నేను నడిపిస్తానని ముందుకు రావడం అనేది మనమంతా వాళ్ళకి ఎల్లవేళలా కృతజ్ఞతలుగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కార్యక్రమాన్ని అంతా కూడా తన బుద్ధస్కంధాల మీద వేసుకొని నడిపిస్తున్నటువంటి ప్రమోద్ కొటారి గారు ఈ కార్యక్రమం అంటే బ్రాహ్మణ సంఘం ఎవరైతే ఉన్నో ఏ సంఘాలనే ఉండొచ్చు, కానీ మనమంతా ఒక గొడుగు కిందికి రావాలి అనేటువంటి ఒక చక్కటి సందేశంతో ముందుకెళ్తున్నటువంటి ఈ క్రమంలో పార్టీలు ఏదైనా సరే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కో పార్టీ మీద అభిమానం ఉండొచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ మనమంతా బ్రాహ్మణులం కాబట్టి అందరం పార్టీలకు అతీతంగా మన హక్కుల కోసం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. చాలా మంది కొంతమంది పెద్దలు నాతోటి కలిసినప్పుడు అంటుంటారు, కాంగ్రెస్ ప్రభుత్వంలో బ్రాహ్మణులకు సరైనటువంటి ప్రాధాన్యత లేదు అనేటువంటి అంశం. అట్లా ఏం లేదు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రాహ్మణులకు సరైనటువంటి ప్రాధాన్యత ఉంది, ఉంటుంది. మనకు సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా ఈరోజు శ్రీధరబాబు గారు క్రియాశీలకమైనటువంటి పదవిలో ఉన్నారు, హర్కర వేణుగోపాలరావు గారు క్రియాశీలకమైనటువంటి పదవిలో ఉన్నారు. చాలామంది బ్రాహ్మణులకు చాలా రకాలైనటువంటి పదవులు మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చాయి. గత ప్రభుత్వంలో కూడా చాలా ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి పదవులు వచ్చినప్పటికీ ఈ ప్రభుత్వంలో కూడా వచ్చాయి. అదొక అపోహ ఉంది మనలో, ఆ అపోహను తీసేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు బ్రాహ్మణుల విషయంలో ఎక్కడ చిన్న చూపు లేదు. నాకు పదవి రావడంలో నేను కాంగ్రెస్ పార్టీ అంటే జర్నలిజం వృత్తిలో ఉండి ఆ పార్టీ బీటును ఎక్కువ రోజులు చూడడం జరిగింది, చాలా రోజుల నుంచి. ఆ క్రమంలోనే రేవంత్ రెడ్డి గారితో సన్నిహితంగా ఉన్నటువంటి క్రమంలోనే ప్రభుత్వంలో ప్రభుత్వ పత్రిక, అధికారిక పత్రిక అయినటువంటి తెలంగాణ పత్రికకి నన్ను ఎగ్జిక్యూటివ్ ఎడిటర్గా నియమించినటువంటి సందర్భం ఉంది. సో మన బ్రాహ్మణులకు సంబంధించి నేను 3-4 సార్లు ప్రమోద్ గారితో పాటు ఇంకా ఇతర సంఘాలకు సంబంధించిన వాళ్ళని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని వివిధ సమస్యల విషయంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం కోసం కల్పించి మాట్లాడించినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఒక చిన్న సందర్భం అందులో నేను మీ ముందు ఉంచుతాను. అర్చకుల ట్రాన్స్ఫర్స్కు సంబంధించి ఒక ఆందోళన మొదలైనటువంటి సందర్భం. ఆ అర్చకు ట్రాన్స్ఫర్స్కు సంబంధించి నా దగ్గరికి కొంతమంది అర్చకులు నా దగ్గరికి రావడం జరిగింది. సో గతంలో ఎన్నడూ లేని విధంగా అర్చకుల ట్రాన్స్ఫర్స్ అనేది సరైనటువంటి విధానం కాదు అనేటువంటి అంశం ముందు పెట్టినప్పుడు నేను కూడా అది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అన్న, ఇది మనం చేస్తే కనుక మన ప్రభుత్వానికి చెడ్డపేరు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, కాబట్టి ఇది చేయొద్దు. అంటే గతంలో గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక జీవో ఏదో సందర్భంలో ఒక జీవో తీసుకొచ్చినటువంటి పరిస్థితిలో ఆ జీవోను బేస్ చేసుకొని కొంతమంది అధికారులు వాళ్ళు తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేశారు. దానికి సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల మంత్రి గారు కూడా ఆమోదం తెలిపినటువంటి క్రమంలో అది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి గారు అదే ఇమీడియట్గా ఆ శాఖకు సంబంధించినటువంటి అధికారులందరినీ పిలిపించి ఆ జీవోను ఆపేసేటువంటి పరిస్థితి ఉంది. సో సరే, మనకు దోచినంత ఉడతా భక్తిగా మనం చేయగలిగినటువంటిది మనం కూడా చేస్తున్నాం. చాలా వరకు కూడా పదవులు రాలేదు అనేటువంటి అంశాన్ని పక్కకు పెడితే మనలో కూడా ఐక్యత అనేది మనం చాటుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వర్ణాల వారీగా వీడు వైష్ణవుడు, వాడు స్మార్తుడు, వీడు నియోగి, ఇట్లాంటి భేదాలు మన తారతమ్య భేదాలు అనేటువంటివి పక్కన పెట్టి అందరం బ్రాహ్మణులం అనేటువంటి ఒక ఏకైకమైనటువంటి నినాదంతో తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. మన జనాభా నియోజకవర్గాలు ఎక్కువగా ఉన్నటువంటి మనము చాలా వరకు కూడా ఆర్థికంగా వెనుకబడి ఉన్నాం, చాలా అదేవిధంగా రాజకీయంగా కూడా వెనుకబడి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రాజకీయంగా మనం ముందుకు పోవాలి అంటే మనలో ఐక్యత ఎప్పుడైతే ఉంటుందో ఐక్యతతోటి మనం రాజకీయంగా పదవులు సాధించుకునేటువంటి అవకాశం ఉంటుంది. మన జనాభా ఎక్కువగా ఉండేటువంటి నియోజకవర్గాల్లో మన ప్రాతినిధ్యం కూడా రాజకీయంగా అది కార్పొరేటర్ స్థాయి కావచ్చు నుంచి ఎమ్మెల్యే స్థాయి వరకు మనం కూడా మన పోరాటం ద్వారా మనం కూడా మన పదవిని పొందగలగాలనేటువంటి ఒక ఆలోచనతోటి ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీని అందరికీ ఐక్యత ఉంటేనే మనం సాధించుకోగలం అనేటువంటి అంశాన్ని నా అభిప్రాయాన్ని మీ ముందు పెడతా ఉన్నాను.